Gunde ninda gudi gantalu సోమవారం ఎపిసోడ్లో బాలు ఫుల్లుగా తాగి రావడం గమనిస్తాడు సత్యం. సంస్కారానికి ఓ గీత ఉంటుంది అనే సత్యం చెప్పిన మాటలు బాలు మనసులో మోగుతాయి. ప్రభావతి వ్యంగ్యంగా మాట్లాడడం వల్ల బాలు గట్టిగా రియాక్ట్ అవుతాడు. అదే సమయంలో మనోజ్, శృతి, రవి, రోహిణి హాల్లోకి రావడం వల్ల గొడవ మరింత పెరుగుతుంది. బాలు మీద ప్రభావతి, శృతి నోరు పారేయడంతో బాలు తీవ్రంగా స్పందిస్తూ, ఇది మీ ఇల్లు కాదు, మీ అత్తారిల్లు అని అంటాడు. దాంతో మీనా ముందుకొచ్చి తన భర్తకు సపోర్టుగా నిలుస్తుంది. మీ పెద్దబ్బాయిని ఎవరేమైనా అంటే రోహిణి ఊరుకుంటుందా? మరి నా భర్తను అవమానిస్తూ ఉంటే నేనెందుకు ఊరుకోవాలి అని ధైర్యంగా ప్రశ్నిస్తుంది. అది చూసి అందరూ షాక్ అవుతారు. ఆమె ఆత్మవిశ్వాసం బాలు మనసును కదిలిస్తుంది. తర్వాత బాలు బాధతో నాన్న నన్ను అందరి ముందు కొట్టాడు అని ఆవేదన వ్యక్తం చేస్తాడు. దాంతో మీనా ముందుకొచ్చి తన భర్తకు సపోర్టుగా నిలుస్తుంది. మీ పెద్దబ్బాయిని ఎవరైనా ఏమైనా అంటే రోహిణి ఊరుకుంటుందా? మరి నా భర్తను అవమానిస్తూ ఉంటే నేనెందుకు ఊరుకోవాలి అని ధైర్యంగా ప్రశ్నించి అందర్నీ షాక్కి గురిచేస్తుంది. ఆమె ఆత్మవిశ్వాసం బాలు మనసును కదిలిస్తుంది. తర్వాత బాలు బాధతో నాన్న నన్ను అందరి ముందు కొట్టాడు అని ఆవేదన వ్యక్తం చేస్తాడు. మీనా ప్రేమతో సాంత్వన ఇస్తూ, మీ నాన్న ప్రేమతోనే మందలించారు కానీ తాగి రావడం తప్పు కదా అంటూ చక్కగా సర్దుతుంది. మీనా మాటలతో బాలు మారిపోతూ, ఇకపై తాగి రానని మాట ఇస్తున్నాను, నా నాన్న కోసం ఏదైనా చేస్తాను అని అంటాడు. మరుసటి ఉదయం బాలు మారిపోయిన వ్యక్తిగా కనిపిస్తాడు. భక్తితో పూజలు చేయడం అందర్నీ ఆశ్చర్యపరుస్తుంది. ఇకపై గొడవలు వద్దు, నా రూమ్ నేనే కట్టుకుంటాను అని ధైర్యంగా ప్రకటిస్తాడు. మనోజ్ వ్యంగ్యంగా మాట్లాడినా మీనా వెంటనే స్పందిస్తూ, మేము ఎవరి దయపై జీవించం, మేమిద్దరం కష్టపడి రూమ్ కట్టుకుంటాం అని శపథం చేస్తుంది. ఆమె మాటలు ఇంటి వాతావరణాన్ని సైలెంట్ చేస్తాయి. మీనా ధైర్యం, బాలు మారిన తీరు ఈ ఎపిసోడ్కు హైలైట్గా నిలిచాయి. భార్య ప్రేమ, ప్రోత్సాహం ఒక మనిషిని ఎలా మార్చగలదో చూపించిన ఈ ఎపిసోడ్ ప్రేక్షకుల హృదయాలను తాకింది. ఇక మంగళవారం ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. మంగళవారం ఎపిసోడ్ బాలు మీనా మధ్య చర్చతో ప్రారంభమవుతుంది. బాలు తన ఆలోచనలో మునిగిపోయి మీనాతో చెప్తాడు, నువ్విలా పదే పదే శపథాలు చేస్తూ వెళితే మనమే రిస్కులో పడతాం మీనా, చివరికి ఇబ్బందులు మనకే వస్తాయి అని అంటాడు. అప్పుడు మీనా సీరియస్ గా స్పందిస్తూ, మీ నాన్నగారు ఈ వయసులో కూడా మన కోసం ఇబ్బంది పడాలా? ఆయన పింఛన్ డబ్బులు మొత్తం మనకే ఇస్తే సరిపోతాయా? అందుకే నేనేం తప్పు చేయలేదు, మన గదిని మనమే కట్టుకుందాం, అందుకే అందరి ముందు అలా మాట్లాడాను అని స్పష్టంగా చెప్తుంది. దాంతో బాలు చిరునవ్వు చిందిస్తూ, నీ ప్లాన్ బాగానే ఉంది కానీ దారి లేని చోట కారు నడపమన్నట్లు ఉంది అని అంటాడు. దానికి వెంటనే మీనా ఉత్సాహంగా స్పందిస్తూ, అయితే మనం ఇంకో కారు కొందాం బాలు, ఆ కారుని రెంట్కిస్తే డబ్బు సులభంగా వస్తుంది, ఆ డబ్బుతో చిట్టి వేయొచ్చు, చిట్టి పైసలతో మన ఇల్లు కట్టుకుందాం అంటూ తన కలల ప్రణాళికను చెప్తుంది. బాలు నవ్వుతూ, ప్లాన్ బాగానే ఉంది కానీ కారు కొనేందుకు డబ్బు కావాలి కదా అని అంటాడు. వెంటనే మీనా తడబడకుండా సమాధానమిస్తుంది. నా దగ్గర బంగారం ఉంది కదా, దాన్ని అమ్మేసి కారు కొందాం అని అంటుంది. ఆ మాట విని బాలు ఆశ్చర్యపడి, అది మా అమ్మకిచ్చావు కదా, తిరిగి ఎలా తీసుకుంటావు? పైగా అవసరం లేదు అని శపథం కూడా చేశావు కదా అని గుర్తు చేస్తాడు. అందుకు మీనా ధైర్యంగా స్పందిస్తూ, మన అవసరానికి కాదు కదా బాలు, ఇల్లు కట్టుకోవడానికి కదా, అమ్మను అడిగితే తప్పే ఉంటుంది అంటుంది. కానీ బాలు మాత్రం ఒకసారి అవసరం లేదు అన్న తర్వాత తిరిగి తీసుకోవడం సరికాదు మీనా, వేరే మార్గం చూద్దాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు రోహిణి, మనోజ్ తమ ఫర్నిచర్ షాప్ లో బిజినెస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. రోహిణి కొంచెం ఆవేదనతో, ఇవాళ కస్టమర్స్ ఎవ్వరూ లేరు మనోజ్ అని అంటుంది. అందుకు మనోజ్, వీక్ డేస్ కదా, అప్పుడప్పుడు ఇలా డల్లుగా ఉంటుంది బిజినెస్, వారం చివర్లో కస్టమర్స్ వస్తారు అని అంటాడు. ఇంతలో రోహిణి చెప్తుంది, నాకొక రిసార్ట్ నుంచి ఇన్విటేషన్ వచ్చింది, ఒకరోజు బయటికి వెళ్లి రిలాక్స్ అవుదాం, మనకు చేంజ్ అవుతుంది అని అంటుంది. కానీ మనోజ్ నిరాకరిస్తూ, నేను బిజినెస్ మ్యాన్ని రోహిణి, షాప్ వదిలి వెళ్లడం కరెక్ట్ కాదు, కస్టమర్ల నమ్మకం తగ్గుతుంది అని అంటాడు. రోహిణి మాత్రం, కస్టమర్స్ ని ఎంప్లాయీస్ చూసుకుంటారు, మనం ఒక్కరోజు బయటికెళితే ఆకాశం కూలిపోదు, ఇంట్లో గొడవలు టెన్షన్లు, కాస్త సరదా కావాలి అని కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తుంది. అయితే మనోజ్ మాత్రం గట్టిగా, మన బిజినెస్ లో ఎవ్వరినీ నమ్మలేం అని అంటాడు. రోహిణి కాస్త సెంటిమెంట్లోకి వెళ్లి, భార్య మాటలకు విలువ లేదా, భార్య కోరినా బిజినెస్ అని వేలాడతావా అంటూ అతని మనసు మార్చేందుకు ప్రయత్నిస్తుంది. చివరికి మనోజ్ సరే నీకోసం రిసార్ట్కొస్తా అని ఒప్పుకుంటాడు. అయితే అదే సమయంలో ఒక ఫోన్ కాల్ వస్తుంది. పెద్ద ఆర్డర్ గురించి ఒక కస్టమర్ చెప్తాడు, మాకు పది రూముల ఫర్నిచర్ కావాలి, వెంటనే డెలివరీ కావాలి, క్యాష్ ఇస్తాం అని అంటాడు. దాంతో మనోజ్ కళ్ళు మెరుస్తాయి. ఇది మన లైఫ్ చేంజింగ్ డీల్ రోహిణి అని ఉత్సాహంగా అంటాడు. రోహిణి నిరాశగా, ఎంత పెద్ద ఆఫర్ వస్తే నువ్వు రాలేవా అంటుంది. మనోజ్ మాత్రం బిజినెస్ వదులుకోలేను, ఇది మన భవిష్యత్తు అని అంటాడు. రోహిణి నిరాశతో వెళ్ళిపోతుంది. మరోవైపు బాలు ఇంటికి చేరుకుంటాడు. కానీ లోపలికి రాకుండా మీనాకి ఫోన్ చేస్తాడు. బయటికి రా, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని అంటాడు. అత్తయ్య చూస్తే తిడుతుంది బాలు అని అంటుంది మీనా. పని మధ్యలో రావడం కుదరదు అంటుంది. కానీ బాలు సస్పెన్స్, ఒక్కసారి రా, ఈ సర్ప్రైజ్ నీకు చాలా నచ్చుతుంది అని అంటాడు. మీనా వెళ్లడానికి సిద్ధమవుతూ ఉంటే ప్రభావతి అడ్డుకుంటుంది. ఎక్కడికి వెళుతున్నావు అని అడుగుతుంది. నా మొగుడు పిలిచాడు అత్తయ్య అంటుంది మీనా. వాడు రాడా, నువ్వెందుకు వెళుతున్నావు అంటూ ప్రభావతి తిరిగి ప్రశ్నిస్తుంది. మీనా కోపంతో ఏమండి అని గట్టిగా అంటుంది. ఇదంతా సత్యం గమనించి అధికారాన్ని నిలబెట్టుకుంటే గౌరవం వస్తుంది, కానీ దాన్ని అనవసరంగా వాడితే అవమానం అని ప్రభావతిని హెచ్చరిస్తాడు. ఇక మీనా బయటికి వెళ్ళగానే బాలు ఆనందంగా చెప్తాడు, ఈ రోజు నుండి మన కలల ఇల్లు ప్రారంభం అని అంటాడు. మీనా ఉత్సాహంగా అడుగుతుంది, ఏంటా సర్ప్రైజ్ అని. బాలు కారు డిక్కి ఓపెన్ చేస్తాడు. అందులో ఇటుకలు చూపిస్తాడు. మీనా ఆశ్చర్యపడి, ఇంత పెద్ద ఇల్లు కట్టడానికి ఈ ఇటుకలు సరిపోతాయా అని అడుగుతుంది. బాలు నవ్వుతూ, నా కస్టమర్ ఇటుకల వ్యాపారి, ప్రతిసారి డ్రాప్ చేసినప్పుడు ఇలా ఇటుకలు ఇస్తానన్నాడు, ఒక్కో రోజుకి ఒక్కో ఇటుక పేర్చుకుందాం, అలా మన ఇల్లు నిర్మించుకుందాం అని అంటాడు. మీనా సరదాగా, నా దగ్గర సిమెంట్ వ్యాపారి కస్టమర్ ఉన్నాడు, నేను సిమెంట్ తెస్తా అని అంటుంది. ఇద్దరు నవ్వుకుంటూ ఇంట్లోకి వచ్చేస్తారు.
ఇంట్లోకి వచ్చిన వెంటనే ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటి ఇటుకలు పట్టుకొచ్చారు అని ఆరా తీస్తుంది. బాలు నవ్వుతూ ఈ రోజే మన ఇల్లు ప్రారంభం అని అంటాడు. ప్రభావతి వ్యంగ్యంగా ఇలా ఒక్కొక్క ఇటుక తెస్తే షష్టి పూర్తి అయ్యేలోగా ఇల్లు పూర్తవుతుంది అని అంటుంది. దానికి మీనా సెటైర్ వేస్తూ ధన్యవాదాలు అత్తయ్య, షష్టి పూర్తి వరకు కలిసే ఉండమని దీవించినందుకు అని అంటుంది. బాలు నవ్వుతూ చూసావా నా భార్యని, తిట్టలో కూడా ఆశీర్వాదాలు వెతుక్కుంటుంది, అది నా భార్య గొప్పతనం అని అంటాడు. ఇలా బాలు మీనా తమ కలలపై మాట్లాడుకుంటూ ఇటుకలతో ఇల్లు ఊహల్లో నిర్మించుకుంటారు. మరుసటి రోజు మనోజ్ షాప్ లో సీన్ మారుతుంది. మనోజ్ దేవుని ముందు పూజ చేసి నా బిజినెస్ ఇంకా ఎదగాలి దేవుడా, ఇలాంటి పెద్ద డీల్స్ ఇంకా రావాలి అని ప్రార్థిస్తాడు. ఇంతలో ఆ కస్టమర్లు వస్తారు. వారు చెప్తారు, మాకు పది రూముల ఫర్నిచర్ కావాలి, కానీ బిల్లు వద్దు, డబ్బు క్యాష్ లో ఇస్తామని. మనోజ్ అయోమయంలో పడతాడు. ఇంత పెద్ద మొత్తం బిల్లు లేకుండా ఎలా చూపించాలి అని ఆలోచిస్తాడు. కస్టమర్ చెబుతాడు, ఇది బ్లాక్ మనీ బిజినెస్, మీరు ఇవ్వకపోతే వేరే షాప్కి వెళతాం అని. మనోజ్ ఆలోచనలో పడి రిస్క్ అయినా కానీ బిజినెస్ తప్పక దక్కించుకోవాలి అని ఒప్పుకుంటాడు. వారు ఐదు లక్షలు క్యాష్ లో ఇస్తారు. మనోజ్ వాటిని చూసి మురిసిపోతాడు. ఇలాంటి డీల్స్ వారానికి ఒకటి వస్తే నేను దేశంలోనే పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అవుతా అని కలల్లో తేలిపోతాడు. ఇక చివరి సీన్ లో శృతి ఇంట్లోకి వస్తుంది. షూటింగ్ ముగిసిన తర్వాత అలసిపోయి చెప్తుంది, కాళ్లు నొప్పిగా ఉన్నాయి రవి, కాస్త నొక్కవా అని అడుగుతుంది. దాంతో రవి తన పెళ్ళాం కాళ్లు పడతాడు. శృతి నవ్వుతూ నా కాళ్లకు నెయిల్ పాలిష్ కూడా వేస్తావా అని అడుగుతుంది. రవి నవ్వుతూ పెళ్ళాం కోరిక కదా, కాదనలేను అని అంటాడు. ఇలా రొమాంటిక్ సన్నివేశం జరుగుతూ ఉంటే ప్రభావతి ఆ సీన్ గమనిస్తుంది. కోపంతో గదిలోకి దూసుకువెళ్లి ఏంటిది శృతి అని గట్టిగా అడుగుతుంది. అక్కడితో ఎపిసోడ్ ముగుస్తుంది.